రొంపిచర్ల మండలం సంతగుడిపాడు గ్రామానికి చెందిన కల్లం పద్మ కొన్ని రోజుల క్రితం రోడ్డు ప్రమాదంలో అకాల మరణం చెందారు. టీడీపీ పార్టీ సభ్యత్వం తీసుకున్న కల్లా పద్మ కుటుంబానికి నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవిందబాబు ప్రమాద బీమా ఐదు లక్షల చెక్కును అందజేసి ఆదుకున్నారు. పద్మ కుటుంబ సభ్యులకు అండగా ఉంటానని ధైర్యాన్నిచ్చారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ మరి రొంపిచర్ల మండలం సంతపు సంతగుడిపాడు గ్రామం రావడం జరిగింది. ఈ గ్రామంలో కళ్ళం పద్మ అనే అమ్మాయి రెండు నెలల క్రితం మరి యాక్సిడెంట్ లో చనిపోవడం జరిగింది. ఇటువంటి కార్యక్రమంలో నారా చంద్రబాబు నాయుడు గారు మరి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సంక్షేమ విభాగం నుంచి మరి చంద్రన్న బీమా కింద అమ్మాయికి ఐదు లక్షల రూపాయలు చెక్ ఇవ్వడం జరిగింది. ఆ చెక్కుని వారి భర్త వెంకటేశ్వర రెడ్డి గారికి అందజేస్తూ ఉన్నాము. ఐదు లక్షల రూపాయలు కూడా వాళ్ళ బ్యాంక్ అకౌంట్ లో కూడా జమ చేయడం జరిగింది. ఈ ఐదు లక్షల రూపాయలు వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ కుటుంబ సభ్యులకి ఉపయోగపడుతుందనే ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు మరి కార్యకర్తల సంక్షేమ విభాగం నుంచి ఈ ఐదు లక్షలు డిపాజిట్ చేయడం జరిగింది. మరి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా కానీ కార్యకర్తలకు అండగా ఉంటుందని తెలియజేయడానికి మరి వాళ్ళు మేము గ్రామం రావటం, వారి భర్తకి కళ్ళం పద్మ క్రీస్తు వాళ్ళ భర్తకి ఈ చెక్కు కూడా అందజేయడం జరిగింది. ఈ ఐదు లక్షల రూపాయలు వాళ్ళ కుటుంబానికి ఉపయోగపడుతున్న ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు మరి వారికి ఆశీస్సులు అందజేయడం జరిగింది. వారి కుటుంబం బాగుండాలి, రాబోయే కాలంలో కూడా ఉమ్మడి ప్రభుత్వం వారి కుటుంబానికి అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఇవాళ చెక్కును వారికి అందజేస్తున్నాం.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు, వర్ధిల్లాలి నర్సరావుపేట ఎమ్మెల్యేలు నాయకత్వం. యాక్సిడెంట్ అయి చనిపోయిన కుటుంబానికి అండగా ఉంటున్న తెలుగుదేశం పార్టీ నాయకత్వం. యాక్సిడెంట్ చచ్చిపోయిన కుటుంబానికి అండదండగా ఉన్న మన ఎమ్మెల్యేలు నాయకత్వం. యాక్సిడెంట్ చచ్చిపోయిన కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు విరాళంగా ఇస్తున్నామా చంద్రబాబు గారి నాయకత్వం.